హాయ్ అండి, welcome to Amma Manasu. ఈరోజు వీడియో అయితే మా సోమవారం నోములు వీడియో అండి. తెల్లవారుజాము 4 గంటలకి ఈ విధంగా తులసమ్మ దగ్గర ఇంకా వాకిట్లోని కార్తీక మాస దామోదర దీపాలు పెట్టుకుంటాం కదండి, ఆ విధంగా దీపాలు పెట్టేసుకున్నాను. ఇంకా గడపకి కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసుకుని వాకిట్లో కూడా ఇలా ముగ్గులు వేసేసుకున్నానండి. తర్వాత మా వారు, మా మరదలు, నేను కలిసి శివాలయంకి వెళ్ళామండి. కార్తీక మాసంలో రెండో సోమవారం అంటే పౌర్ణమికి ముందు వచ్చే సోమవారం అయితే మేము నోములు నోచుకుంటామండి. కాకినాడ నుంచి పిఠాపురం వెళ్ళే దారిలో పవరా అనే ఊరు కొంచెం లోపలికి ట్రినిటీ హాస్పిటల్ నుంచి లోపలికి ఉంటుందండి. ఇదివరకు నేను చిన్న వీడియో అయితే చేసి పెట్టాను. మొసలి రామలింగేశ్వర స్వామి అని చెప్పి శివలింగం వచ్చేసి మొసలి ఆకారంలో ఉందన్నమాట అండి. అక్కడికైతే మా మరదలు 9 వారాలు మొక్కుకొని వెళ్తుందనమాట. నేను మా వారు కూడా అక్కడికి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాము అక్కడ ఉసిరి చెట్టు దగ్గర. నేను శివ కుటుంబం ఉన్న ఈ ఫోటో ఫ్రేమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గుడి దగ్గర నుంచి ఇంటికి వచ్చేసి దేవుడి దగ్గర అన్నీ సర్దుకుని వంటలన్నీ చేసుకుని, అంటే బూర్లు గారెలు అవి అయితే అమ్మ వేసిందండి. మిగిలిన వంటలన్నీ నేను చేసుకుని దేవుడి దగ్గర అన్నీ సర్దుకున్నాను. అన్నీ చేసుకునేసరికి 3:30 మధ్యాహ్నం, సాయంత్రం 3:30 4 ఆ టైం అయిందనమాట అండి. అన్నీ రెడీ చేసేసుకుని దేవుడి దగ్గరికి స్నానం చేసేసి మేమైతే పెళ్ళి పట్టు చీర కట్టుకుంటాం అనమాట. అలాగే మగవాళ్ళు కూడా పెళ్ళి పట్టు పంచ అవి ఉంటాయి కదా, అవే కట్టుకుంటారనమాట. అలా కట్టుకుని మేమైతే రెడీ అయిపోయాము. పంతులు గారు ఇదివరకు వీడియోలో చూపించానండి. మా అత్తయ్య గారి ఇంటి దగ్గర, అంటే మా అత్తయ్య గారి ఊళ్ళో పంతులు గారు వాళ్ళ ఇంటి దగ్గర వచ్చి కథ చదువుతున్నారు అన్నప్పుడు మేము ఇక్కడ పూజ స్టార్ట్ చేస్తాం అన్నమాట. ఫోన్లో కథ వింటూ మేము ఇక్కడ కూడా పూజ చేసుకుంటాము. దేవుడి దగ్గర అయితే నేను ఎప్పుడూ ఒకే విధంగా సర్దుతూ ఉంటానండి. పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి శంకు చక్రాలన్నీ వేసి కలసాన్ని పెడతాను, దేవుడి ఫోటో పెడతాను, దీపారాధన కుందులు పెడతాను. తర్వాత పళ్ళన్నీ పెట్టేసి ఒక వెండి ప్లేట్లో పెట్టేసానండి. ఇదిగో కలసం అయితే ఇలా పెట్టాను. కలసం మీద కొబ్బరికాయ పెట్టినప్పుడు కొబ్బరికాయకి అయితే నేను స్వస్తిక్ వేస్తాను అనమాట. ఇక్కడైతే వెండి గిన్నెతో పరమాన్నం పెట్టానండి. అటువైపు సలివిడి వడపప్పు పెట్టాను. ఇక్కడ ఒక వెండి కంచంలో పళ్ళన్నీ పెట్టేసాను. తర్వాత కింద 2 అరిటాకులు వేసి అక్కడైతే వండిన నైవేద్యాలన్నీ పెట్టామన్నమాట అండి. పులిహార, గారెలు, బూరెలు, పరమాన్నం, అత్తెసరు, ఇంకా ముద్దపప్పునండి. ఇవే మా అత్తయ్య గారు అయితే అక్కడ చేస్తూ ఉంటారు. నేను కూడా అదే విధంగా చేశాను. ముఖ్యంగా నోములకైతే మర్రి చిగుళ్ళు ఇంకా మర్రి కాయలతో ఉన్న పత్రులు పూజ చేస్తామండి. కలసంలో కూడా మర్రి చిగుళ్ళు వేస్తామన్నమాట. అదేవిధంగా ఇక్కడ అన్ని మర్రి చిగుళ్ళు, మర్రి ఆకులు అన్నీ పెట్టాను. కలసంలో కూడా కొన్ని మర్రి చిగుళ్ళు వేసి పెడతాం అనమాట. అలా పెట్టాను నేను.
ఇదండి మా కార్తీక సోమవారం నోములు పూజ వీడియో. మీకు ఎలా అనిపించిందో చివరి వరకు చూసి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే పూజ అయిపోయి నేను హారతి ఇచ్చేస్తూ ఉన్నాను. పూజ అంతా కూడా ఈవినింగ్ 6 అయ్యేసరికి పూజ అయిపోయిందండి. 5:30కి అయితే స్కూల్ నుంచి పిల్లలు వచ్చేసారు. పిల్లలు కూడా స్నానం చేసి రెడీ అయ్యి వచ్చి దండం పెట్టుకున్నారు. 6కి పూజ అయిపోయింది కాబట్టి మేము దీపాలు పెట్టుకుంటామండి. మళ్ళీ దీపావళికి ఎలాగైతే దీపాలు పెట్టుకుంటామో ఎక్కువ ప్రమిదలు వెలిగించుకుని పెట్టుకుంటాం అనమాట. ఆ విధంగా దీపాలు కూడా పెట్టుకున్నాము. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.